ఆలోచించవలసిన వ్యక్తులు అందుకే నేను చాలాసార్లు చెప్పాను దేశానికి ఎండి ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో ఇక్కడికి వచ్చినప్పుడు మనందరం కూడా తెలుగు కమ్యూనిటీ ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్ కమ్యూనిటీగా ప్రపంచంలో చేయడానికి మనం అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది అది సాధ్యం అసాధ్యం కాదు అదే సమయంలో లేని రాష్ట్రంగా నో పావర్టీ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ తయారు చేసే అవకాశం మనకుంది దీనికి కూడా మనం నిరంతరం పనిచేయాల్సిన అవసరం ఉంది ఈరోజు రాజకీయాలు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి ఒకసారి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కూడా ఎందుకు నేను అంటున్నాను రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ లాంటి పార్టీని కట్టడి చేయాలంటే కంపల్సరీగా డిజిటల్ కరెన్సీనే పెట్టాలి రెండు వందల ఐదు వందల రూపాయలు కూడా రద్దు చేస్తే తప్ప వీళ్ళని కట్టడి చేయలేము అంత దుర్మార్గులు వేరు నా ఆకాంక్షది ప్రధానమంత్రి గారు కూడా డైరెక్షన్ డైరెక్షన్లో ఉన్నారన్న ఆలోచన తప్పకుండా తొందరలోనే ఐదేళ్లలో టోటల్ డిజిటల్ కరెన్సీ వచ్చి రెండు వందల ఐదు వందల రూపాయలు రద్దు చేసి ఎలక్షన్లో డబ్బులు కాకుండా సేవాభావంతో పనిచేసే సమర్థవంతమైన నాయకత్వం వస్తుంది అది జరుగుతుంది జరిగే వరకు పోరాడతాం ముందుకు వెళ్తాం ఎవరికైనా డబ్బులుంటే సర్వీస్తో ప్రజల్ని గెలవాలి తప్ప ఎన్నికలో డబ్బులతో కాదు ఈ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎంత ఈ ఐదేళ్లు నేను చూశాను నలభై ఏళ్ళలో చాలా మంది ముఖ్యమంత్రులు చూశాను నా జీవితంలో ఎలాంటి వ్యక్తి ఒకడు ఉంటాడు ఇలాంటి ఒక వ్యక్తి వచ్చి రాజకీయాలు చేస్తారని నేను కల్లో ఓడి ఊహించలేదు నేనే కాదు రాష్ట్రం ఒడి ఊహించలేదు నా లెక్క ప్రకారం